ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 24వ తేదీ నుండి 30వ తేదీ వరకు ఈ వారం Mithuna rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం Mithuna rasi ఉద్యోగస్తులపై అధికారుల నుండి ఉపశమనం లభిస్తుంది. నూతన వధూవరులకి సంతానం కలగవచ్చు. జీవనశైలిలో అవసరమైన మెరుగుదలలు చేయవచ్చు. కుటుంబానికి తగిన సమయం ఇస్తారు. మీ లక్షణాలు ప్రశంసించబడతాయి. నిర్మాణ సంబంధిత వ్యాపారాల్లో ఊహించని దానికంటే ఎక్కువ లాభాలు వస్తాయి. ఇంటికి అతిథులు రావచ్చు. డబ్బుకు సంబంధించిన విషయాల్లో మీరు అదృష్టవంతులు అవుతారు. మీరు మీ ప్రియమైన వారితో నడక కోసం బయటకు వెళ్ళవచ్చు. మీ జీవిత భాగస్వామితో ప్రేమ మరియు సమన్వయం ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగాలతో సంబంధం ఉన్న వ్యక్తులు ఆదాయం పెరుగుతుంది. గురువారం తర్వాత సమయం శుభప్రదంగా ఉంటుంది. ముఖ్యంగా వారం ప్రారంభం మీకు లాభదాయకంగా ఉండదు. మీ ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండండి. ఈ వారం మీరు మీ ఆహారాన్ని సమతుల్యంగా ఉంచుకోవాలి. ఒత్తిడితో కూడిన ఆలోచనలు సమస్యల్ని కలిగిస్తాయి. ప్రజలు మీ ఇంట్లో గొడవ సృష్టించడానికి ప్రయత్నిస్తారు. ఎక్కువ డబ్బును ఒకే చోట ఉంచవద్దు. ప్రయాణ సమయంలో విలువైన వస్తువులు పోవచ్చు. చికాకు కారణంగా ప్రజలు మీపై కోపంగా ఉంటారు. మీకు సంబంధం లేని విషయాలకి దూరంగా ఉండండి. మీ సోదరులు మరియు సోదరిమణుల పట్ల మంచి ప్రవర్తనని కొనసాగించండి. ఇక Mithuna rasi వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే గురువారం శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం Mithuna rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 27, 31 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.